ఈరోజు సోషలిస్ట్ పార్టీ ఇండియా తెలంగాణ ఆధ్వర్యంలో మన రెడ్డప్ప, కె రెడ్డయ్య సారు మరి చాలా రోజుల నుంచి పార్టీలో ఉన్నారు. ఈరోజు పార్టీ కండువా కప్పుకొని జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే మరి రెడ్డప్ప సార్తో పాటు ఒక ఐదు మంది జాయిన్ కావడం జరిగింది. మరి ఇక్కడ నుంచి మరి కొడంగల్ కొంతమంది, మహబూబ్ నగర్ నుంచి కొంతమంది, అందరూ మరి ఈ సార్ ఆధ్వర్యంలో జాయిన్ కావడం జరిగింది. మరి సారు కిసాన్ కోసం చాలా కష్టపడుతున్నారు. 4-5 సంవత్సరాల నుంచి వేరే పార్టీలో ఉన్నారు. ఏ పార్టీ కూడా మన న్యాయం చేయకపోగా మరి ఈరోజు ఈ సోషలిస్ట్ పార్టీలో చేరి మరి రైతుల కోసం పోరాటం చేద్దామని చెప్పి కృతనిశ్చయంతో ఉన్నారు. కాబట్టి ఈరోజు మరి జాయిన్ కావడం జరిగింది. రైతుల కోసము కంటిన్యూగా పోరాడుతూనే ఉంటామని చెప్పి ఒక మరి వాగ్దానం చేస్తున్నారు. సోషలిస్ట్ పార్టీలో మరి కంటిన్యూగా పార్టీని డెవలప్ చేస్తూ రైతులను కూడా మరి న్యాయం చేస్తాము. ప్రజల కోసం న్యాయం చేసే పార్టీ, ప్రజల కోసం కష్టపడే పార్టీ సోషలిస్ట్ పార్టీ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఎక్కడ చూసినా తెలంగాణలో అన్యాయం జరుగుతుంది. మరి లేబర్కు సరైన జీతాలు లేవు, ఉద్యోగాలు లేవు, రైతులకు పరిహారం లేదు. ఎక్కడ చూసినా అన్యాయము, అవినీతి రాజ్యం ఏలుతున్నది. అందుకోసం సోషలిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మరి కలెక్టర్ ఆఫీసులు మరి ముట్టడి జరగబోతుంది త్వరలో. ఈరోజు మన సార్ గారు ఆధ్వర్యంలో ఐదు మంది, రేపు 10 మంది, ఇలాగా ఎక్కడ చూసినా సోషలిస్ట్ పార్టీ రాబోయే కాలంలో మరి ఫామ్లోకి వస్తుందని చెప్పి తెలియజేస్తూ నమస్కారం.